మనలో చాలా మందికి మాటి మాటికి తలనొప్పి వస్తూ ఉంటుంది. కానీ ఈ తలనొప్పులు చాలా రకాలుగా ఉంటాయి. కొంతమందికి తల భాగంలో వస్తుంది, కొంతమందికి ఎదర భాగంలో వస్తుంది, కొంతమందికి పక్క సైడ్ మాత్రమే తలనొప్పి వస్తూ ఉంటుంది. కానీ వీటిని ఏమని అంటారు, వీటిని ఎలా తగ్గించాలో నేను చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నెంబర్ వన్, tension headache, ఒత్తిడి తలనొప్పి. స్ట్రెస్, టెన్షన్, మొబైల్ ని ఎక్కువగా చూడటం వల్ల ఈ తలనొప్పి వస్తుంది. ఈ నొప్పి అనేది తల మొత్తం పట్టేసినట్లుగా ఉంటుంది. అలాంటప్పుడు ఒక గ్లాస్ వామ్ వాటర్ తాగండి. అలాగే ఒక ఐదు నిమిషాల వరకు కూడా డీప్ బ్రీతింగ్ చేయండి. తలనొప్పి వెంటనే తగ్గుతుంది. నెంబర్ టూ, migraine తలనొప్పి. తల ఒక వైపు కుదించినట్లుగా, గుండె పోటెత్తినట్లుగా నొప్పి వస్తుంది. అదే migraine. Migraine తలనొప్పికి శబ్దం, వెలుతురు, వాసనకి ట్రిగర్ అవుతాయి. మీరు కనుక ఒక పది నిమిషాలు చీకటి గదిలో ఉన్నారు అంటే దీనికి ఉపశమనం కలుగుతుంది. నెంబర్ త్రీ, bp headache, రక్తపోటు తలనొప్పి. బీపీ ఎక్కువగా ఉన్నట్టయితే పక్క భాగంలో అలాగే వెనక భాగంలో థ్రోటింగ్ పెయిన్ ఎక్కువగా ఉంటుంది. అలాగే మీరు తినే ఆహారంలో ఉప్పును తగ్గించండి. అలాగే డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయండి. ఐస్ ప్యాక్ ని తలపైన పెట్టిన నొప్పి వెంటనే తగ్గుతుంది. నెంబర్ ఫోర్, cluster headache, క్షణార్ తలనొప్పి. మీకు ఒక కన్ను చుట్టూరు సుడులు తిరుగుతున్నట్లుగా తీవ్రమైన తలనొప్పి వస్తే cluster headache. ఇది చాలా రేర్ కేసులలో కనిపిస్తుంది, కానీ చాలా సివియర్. ఐస్ ప్యాక్ ని పెట్టండి, వెంటనే రిలీఫ్ ని ఇస్తుంది. Number five, sinus headache, sinus తలనొప్పి. మీకు కళ్ళు, చెవులు, నుదురు దగ్గర బరువుగా నొప్పి ఉంటే అది సైనస్ తలనొప్పి. వామ్ వాటర్ ని రెండు మూడు నిమిషాలు స్ట్రీమింగ్ తీసుకున్నారు అంటే మీకు వెంటనే ఉపశమనం లభిస్తుంది. Number six, post traumatic headache, post traumatic తలనొప్పి. తలకు గాయం త్వరగా వచ్చే నొప్పి ఇది. మీరు లైటింగ్, నాయిస్ అవాయిడ్ చేయండి. మీరు కొద్దిగా రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. Number seven, T M J headache. దవడ జాయింట్ల సమస్య వల్ల ఈర్ దగ్గర నొప్పి తలనొప్పికి వస్తుంది. ఎక్కువగా మాట్లాడకండి. అలాగే మీరు చూయింగ్ గమ్లను నమలటం అవాయిడ్ చేస్తే చాలా మంచిది. Number eight, eye strain headache, stress తలనొప్పి. ఇది ఫోన్, ల్యాప్టాప్ ఎక్కువగా చూడటం వల్ల కళ్ళు స్ట్రెయిన్ తలనొప్పిని తీసుకువస్తుంది. ట్వంటీ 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 రూల్ పాటిస్తే వెంటనే ఉపశమనం వస్తుంది. Number nine, thunderclap headache, పిడుగుపాటు తలనొప్పి. ఇది ఒక్కసారిగా పిడుగుపడినట్లుగా వచ్చే తలనొప్పి ఇది. ఇది చాలా రేర్ కానీ చాలా డేంజరస్. వెంటనే డాక్టర్ ని కలవండి. మరి మీకు ఎలాంటి తలనొప్పి వస్తూ ఉంటుంది నాకు కామెంట్ లో చెప్పండి. ఇలాంటి మంచి హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.